జయ హో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్! జయ హో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్! జయ హో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్!
ధర్మాధిష్ఠితమైన పవిత్ర రాజ్య స్థాపన కోసం పరాక్రమించిన యోధుడు, పరమ దుర్మార్గులైన పరాయి పాలకుల పీచమడగించి 300 కోటలను స్వాధీనం చేసుకున్న మహావీరుడు, అపజయమెరుగని అప్రతిహత రాజనీతిజ్ఞుడు, యోగ్యమైన పరిపాలనాదక్షుడు, విశుద్ధ శీలవర్తనుడు, అతడే హిందూ స్వరాజ్యాధినేత శ్రీ ఛత్రపతి శివాజీ. ఆ పేరు పలుకగానే ప్రతి భారతీయుని శరీరం రోమాంచితమవుతుంది. ఆ పేరు వింటే శత్రువుల గుండెలు గుభిల్లుమంటాయి. ఈ హిందూ దేశాన్ని ఆక్రమించుకొని సుమారు 400 సంవత్సరాలు బలవంతపు మత మార్పిడులతో హిందూ ప్రజల మాన ప్రాణాలను హరించి అణగదొక్కిన పరాయి పాలకులను తరిమికొట్టి హిందూ స్వరాజ్యాన్ని స్థాపించిన మరాఠా యోధుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం జరిగి ఇప్పటికి 350 సంవత్సరాలు అయిన సందర్భంగా ఆ మహావీరుని గాథను నేటి యువతరానికి అందించి జాతిని జాగృతం చేయడానికి సంస్కార భారతి ఆంధ్రప్రదేశ్ సారథ్యంలో డాక్టర్ రామన్ ఫౌండేషన్ వారి శ్రీ సాయిబాబా నాట్య మండలి చేస్తున్న ఈ చిన్న ప్రయత్నాన్ని వీక్షించండి.
అలాగే ధర్మం కోసం, సంస్కృతి కోసం పాటుపడే వ్యక్తుల గురించి కూడా మనము కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఈసారి అలాగే మనకి వాల్మీకి మహర్షి జయంతి కూడా జరుపుకున్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో ఒకటైన శివాజీ చరిత్ర నాటక రూపంలో మన ముందు ఉంచడానికి శ్రీ కృష్ణ గారు విజయవాడ నుంచి రావడం జరిగింది. ఆయన బృందం మనకి శివాజీ గారి జీవిత చరిత్ర మనం 350 ఏళ్ల క్రితం చూడకపోయినా మన ముందు కళ్ళ ముందు ఉండేటట్టు వాళ్ళు ప్రదర్శన చేస్తారు. డెఫినెట్గా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు.
ఐం క్లీం సౌ సర్వమంతా మమ వర శుభకరీ.
అంగనాచేష్టితాయ శ్రీ హ్రాం హ్రీం హ్రూం.
నిజాం షా కోరిక మేరకు అహ్మద్ నగర్ను మొఘల దండయాత్ర నుంచి కాపాడటానికి
అదేంటి, ఆ నిజాం షా చేసే దురాగతాలు భరించలేకే కదా బీజాపూర్ సుల్తాన్ వద్ద చేరారు. ఇప్పుడు మళ్ళీ అక్కడికి ఎందుకు?
బీజాపూర్లో ఇంకా ఎక్కువ దురాఘాతాలు జరుగుతున్నాయి. ఇంత నీ మొండితనం కట్టిపెట్టు, దానికి ఇది సమయం కాదు. నీవు ఇప్పుడు గర్భవతి ఉన్న సంగతి మర్చిపో. ఇక్కడే ఉంటే చస్తావు.
ఎక్కడికి వెళ్ళినా చచ్చేదేదో మాతృభూమి కోసం పోరాడుతూ ఆత్మ గౌరవంతో చేద్దాం.
సిద్ధంగా లేను.
రాజనీతి ధురంధర ప్రౌఢ ప్రతాప పురంధర క్షత్రియ కులావతంస సింహాసనాధీశ్వర మహారాజాధిరాజ్ రాజా శివ ఛత్రపతి మహారాజ్ కే నమో పార్వతీపతయే. హర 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 హర.
5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా సింహలగ్నంలో జిజియాబాయికి పుత్రోదయమైంది. శివాయి మాత అనుగ్రహంతో కలిగిన ఆ బిడ్డకు శివాజీ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా కాక అన్ని విద్యలలోనూ వారితేరే విధంగా పెంచుతోంది. శివాజీ బాల్యం ఎలా గడిచిందంటే,
చేస్తున్నారు?
ఆడుకుంటున్నా.
ఏ మాట?
పిల్లలు.
నాకు నేర్పరా, నేను కూడా ఆడతాను.
నీ పేరేంటి?
శివాజీ భోన్స్లే.
నువ్వెవరబ్బాయివి?
సుబేదార్ శివాజీ భోన్స్లే గారు అబ్బాయి.
వద్దు బాబు, మీరు మాతో ఆడకూడదు.
ఎందుకు?
మేము మామయ్య, మేము సుబేదార్ గారు అబ్బాయి.
అయితేనే ఎందుకు ఆడకూడదు?
మేము వచ్చి మీతో అన్నా మమ్మల్ని కొడతారు, మీరు వచ్చి మాతో అన్నా మమ్మల్ని కొడతారు.
ఏం కొట్టు, రండి నేను చెప్తాను.
నిజంగా?
నిజంగా.
నిజంగా?
రండి.
పదండి ఆడుకుందాం. ముందు ఇలా కూర్చుని ఈ కర్రది ఈ పిల్లలు ముందుకు కొట్టాలి. కొట్టేటప్పుడు వాళ్ళకి దొరకకూడదు. దొరికితే నువ్వు అయిపోయినట్టు, సరేనా?
సరే.
DNS report, Sairam CVS, Visakhapatnam.